Welcome to T V triple nine news. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం మున్సిపాలిటీ పరిధిలో పదిహేను, పదహారు, పదిహేడు వార్డుల్లో ఇంటింటికి ఎన్నికల ప్రచారం చేపట్టిన టీడీపీ కూటమి అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు అమిలినేని సురేంద్రబాబుకు కాలనీవాసులు హారతులు ఇచ్చి ఘన స్వాగతం తెలిపారు.
గవర్నమెంట్ ముఖ్యంగా మన గవర్నమెంట్ వస్తుంది. మనం వచ్చిన తర్వాత మీరు ఇక్కడ ఎప్పుడు పనులు ఉండేవారు నేనే
కూర్చోంటే పాపా కూర్చోబెట్టమ్మా.
రెండు వెనక్కి రండి, మీరు కనపడతాడు.
నువ్వు సైడ్ రా నిజా,
రెండు వెనక్కి రా, అట్లా
నేను కాదు ఆఫీస్ అనుకుంటా.
పిల్లోడు కనపడొద్దా?
వద్దు వద్దు వద్దు, ఇంకా అయిపో. లాగుంటావు మనిషి. అయ్యో.
మేము వాల్మీకి సర్కిల్ నుంచి ప్రారంభించాం. వాల్మీకి మహారాజ్కి హారమేసి ఆయన ఆశీస్సులు తీసుకొని మా అక్కగారు అందరితోనూ ఈరోజు ప్రారంభించడం జరిగింది. మా తెలుగుదేశం పార్టీ నాయకులు, ప్రజలు అపూర్వ స్వాగతం పలికారు. ఈ రోజు ఈ స్వాగతం నిజంగా ఎవరెవరు ఎక్కడున్నారో కూడా తెలియని పరిస్థితిలో ఉంది. ప్రతి ఒక్కరు సమస్యలు వింటూ ప్రతి ఒక్క సమస్యలు కూడా పరిష్కారం అయ్యే విధంగా రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏవే సమస్యలు పరిష్కరించవచ్చు, నేను ఏమేమి చేయొచ్చు, ప్రత్యేక ప్రత్యక్షంగా కూడా నా వ్యక్తిగతంగా కూడా నేను ఏం చేయొచ్చు అని అన్నిటి కూడా వివరిస్తున్నాను. వాళ్ళందరూ కూడా అపూర్వమైన స్పందన ఉంది. వాళ్ళందరూ ఒకే మాట చెప్పారు, మేమంతా తెలుగుదేశం పార్టీకి ఓటేస్తున్నాం, మిమ్మల్ని గెలిపిస్తున్నాం అని చెప్పడం జరిగింది. నిజంగా ఇది సంతోషించాల్సిన విషయం.
ఇప్పుడు మీరు ప్రచారాలకి పర్మిషన్లు తీసుకుంటున్నారు కదా, మళ్ళీ ఇప్పుడు పోలీస్ ప్రొటెక్షన్ ఇస్తున్నారా లేదా మనకు?
ఈ రోజు నుంచి పోలీస్ ప్రొటెక్షన్ పెట్టారు. అన్ని చోట్ల బాగా పోలీసు వాళ్ళు కూడా బాగానే ప్రొటెక్షన్ పెట్టారు. ఆ పోలీసు వాళ్ళు ఈ రోజు నుంచి పోలీసు వాళ్ళ నుంచి ఏ సమస్య ఉండదని అనుకుంటున్నాను.
నా వాళ్ళు ఈ రోజు మనం పదహైదో వార్డులో తిరుగుతున్నాం కదా, ప్రజలు ఎలా స్పందిస్తున్నారు, వాళ్ళ సమస్యలు?
ప్రజలు చాలా అద్భుతంగా స్పందించారు. ప్రజలు నిజంగా ఈరోజు మన వాళ్ళు అందరూ ఉన్నారు, లేదా మీరు కూడా ఎవరినైనా కనుక్కోవచ్చు. ప్రజలందరూ ముక్కుమ్మిడిగా కూడా ఈరోజు అడిగిన వాళ్ళు ఏ ఒక్క ఓటు అడిగిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీకే ఓటు వేస్తామని చెప్పారు తప్ప ఎవరు లేదు మేము పక్క ముఖం తిప్పుకోవడం పోవడం కూడా అట్లాంటివి ఏది చేయలేదు. ప్రతి ఒక్కరూ నూటికి నూరు శాతం తెలుగుదేశం పార్టీకే ఓటేస్తామని చెప్పడం జరిగింది. ఇది నిజంగా నాకు చాలా ఆనందం ఇచ్చింది, సంతోషం ఇచ్చింది. వీళ్ళకున్న సమస్యలు కూడా సకాలంలో స్పందించి ఏవైతే ఉన్నాయో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు అడుగుతున్న ముఖ్యమైన సమస్యలు అడుగుతున్నారు. డ్రైనేజ్ వ్యవస్థ గురించి కావచ్చు, వాటర్ కావచ్చు, లేకపోతే రోడ్లు కావచ్చు, స్ట్రీట్ లైట్లు కావచ్చు, ఇవన్నీ కూడా సకాలంలో గవర్నమెంట్ వచ్చిన తర్వాత వీళ్ళు రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత నా పైన పెట్టుకున్నా. వాళ్ళకి ఒకటే చెప్తున్నా, మీరు ఇది ముందు జరగబోయిన కాలం వేరు, ఇప్పుడు చూడాలి చూడబోయే కాలం వేరు. ఒక్కసారి నమ్మి నాకు ఓటు వేయండి, నీకు అన్ని పనులు చేసి పెడతానని ఈ సభాముఖంగా వాళ్ళందరికీ ఈ రోడ్ షో మీకే తెలుస్తుంది. ఒక వాసన, దుర్వాసనలో మనము మాట్లాడుతున్నాం అంటే అది ఆరోగ్యాలకి మంచిది కాదు. చాలా మంది ఆరోగ్యాలు కూడా క్షీణించాయి. నేను చాలా మంది కూడా వీళ్ళు కూడా చూశారు, చాలా మందిని కూడా చాలా మందికి హాస్పిటల్స్ కూడా పంపించాను వెంటనే వాళ్ళు. ఎందుకంటే నిజంగా వాళ్ళు షుగర్ వ్యాధితో కానీ కళ్ళు కూడా కనపడలేని పరిస్థితిలో ఉన్నారు. ఆయన కొద్ది రోజులు పోతే కిడ్నీస్ కూడా సమస్య వచ్చే ప్రాబ్లం ఉంది. కాబట్టి వెంటనే నాకు ఎందుకో బాధ అనిపించి ఆయన వెంటనే పాపము మా ఒక మా ట్రస్ట్ ద్వారా వెంటనే పంపించి ఆయన షుగర్ వ్యాధి చూపించకపోతే ఏమవుతాడో, ప్రాణాపాయాలు వస్తాయనే భయంతో అతను నేనే చూసుకొని రేపు పొద్దున్నే వాళ్ళ హాస్పిటల్కి పోయి చూపించుకోమని చెప్పాను.